జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో హో రావణ, ఏదైనా ఒక మడుగులో పాములుంటే ఆ పాములతో పాటు కొన్ని చేపలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే గ్రద్దలు వచ్చి పాములను తింటాయి. ఆ గ్రద్దలు వచ్చి ఆ సర్పాలను తినేటప్పుడు చేపలను కూడా తినేస్తాయి. చేపలను తినాలని తినవు, చేపలు తినబడతాయి పాములతో పాటు. ఎందుకు? ఆ చేపలు పాములతో ఉన్నాయి కనుక. ఆ రకంగానే అకుర్వంతోపి పాపాని, ఏ పాపాలు చేయకున్నా పాప సంశ్రయాత్, పాపాత్ములతో స్నేహము చేస్తే వాడికి కూడా నాశనము తప్పదు. ఆ రకంగానే హాయిగా లంకానగర వాసులంతా ఒంటి నిండా చందనాలు పూసుకొని మంచి మంచి నగలు ధరించి సుఖంగా ఉన్నారయ్యా నీ ప్రజలంతా. వారందరికీ చావును తీసుకొని వస్తున్నావు రావణ నువ్వు. అయితే నువ్వు చనిపోవటమే కాదు, మా ఎందరో చనిపోతారు. ఆ రకంగా చనిపోతూ ఉండగా కొందరు మిగిలిపోతారు. ఆ మిగిలిన వారు ఏం చేస్తారంటే వారి వారి భార్యలను పిల్లలను తీసుకొని భయపడుతూ దిక్కులేక ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకి పారిపోతూ ఉంటారు రావణ. అంత భయంకరమైనటువంటి దృశ్యాన్ని నువ్వు కూడా చూడాల్సి వస్తుంది అంటూ రావణాసురుడిని మారీచుడు భయపెడుతూ ఉన్నాడు. రాముడి పరాక్రమ పర్యవసానం ఎట్లా ఉంటుందో ఇప్పుడే చెబుతూ ఉన్నాడు. మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, ఓ రావణ, నువ్వు నీ బుద్ధిని మార్చుకోకపోతే త్వరలోనే ప్రదగ్ధ భవనాం లంకాం ద్రక్ష్యసి త్వం న సంశయః. రాముడి బాణముల నుండి ఆవిర్భవించినటువంటి అగ్నిజ్వాలలు మంచి మంచి భవనాలు కలిగి ఉన్నటువంటి నీ లంకా నగరాన్నంతటిని కూడా తగలబెడుతూ ఉంటే నువ్వు చూడాల్సి వస్తుంది రావణ. అందులో ఏ మాత్రము కూడా సంశయమే లేదు. ఓ రావణ, పరదారాభిమర్శాత్తు, పరస్త్రీని కోరటము పరస్త్రీని చేరటము కంటే నాణ్యత్ పాపతరం మహత్, భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి పాపము ఇంకొక్కటి లేనే లేదు. ఓ రావణ, నువ్వు పెళ్లి చేసుకున్నటువంటి కాంతలు ప్రమదానాం సహస్రాని, వేలాది మంది ఉన్నారు కదయ్యా నీకు. కనుక నీ భార్యల యందే అనురాగాన్ని చూపిస్తూ హాయిగా జీవిస్తూ మానం వృద్ధించ రాజ్యంచ జీవితంచ, నీ మానాన్ని కాపాడుకో, నీ గౌరవాన్ని కాపాడుకో, నీ సంపదలను కాపాడుకో, నీ రాజ్యాన్ని కాపాడుకో, రావణ నీ జీవితాన్ని కాపాడుకో. నీ భార్యలకు నువ్వంటే చాలా ఇష్టం, అందరూ నీకు అనుకూలంగానే ఉన్నారు కదా. ఈ లోకంలో నీకు ఎందరో మిత్రులు కూడా ఉన్నారు, అనుకూలంగానే ఉన్నారు వారందరూ కూడా నీకు. అందుకని వారందరితో హాయిగా ఎది ఇచ్చసి చిరంభోక్తుం సుఖాలను అనుభవిస్తూ జీవించాలి అని నువ్వు అనుకుంటే ఓ రావణ, మా క్రుధా రామ విప్రియం, రామునికి అపకారము చెయ్యకు. నీకు నేను మిత్రుడను కనుక ఇంతగా నేను నీకు చెప్తూ ఉన్నాను. ఇప్పటికి కూడా నా మాట వినకపోతే రామబాణము నీ ప్రాణము తీయక తప్పదు. యమక్షయం రామశరాత్త జీవిత, నువ్వు యమలోకానికి వెళ్ళక తప్పదు. అయితే రావణ, ఇంకొక మాట చెప్తున్నాను విను. ఆనాడు ఏం జరిగిందంటే విశ్వామిత్రుడి యాగశాలలో ఆ చిన్న వయస్సులో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు దయతో నన్ను చంపకుండా వదిలేశాడు ఆ రోజు. కానీ నేను ఈ మధ్య కాలములో కూడా మళ్ళీ రాముడితో పెట్టుకున్నాను వైరం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.